ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం.
ఈ హేతువు చేత అన్యజనులైన మీ నిమిత్తము క్రీస్తు యేసు యొక్క ఖైదీనైన పౌలును నేను ప్రార్థించుచున్నాను.
చదవండమ్మా. ఓకే.
మీ కొరకు నాకు అనుగ్రహింపబడిన దేవుని కృప విషయమైన ఏర్పాటును గూర్చి మీరు విని ఉన్నారు. ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనము వలన నాకు తెలియపరచబడినది అను సంగతిని గూర్చి మునుపు సంక్షేమముగా రాసితిని. మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు. ఈ మర్మం ఇప్పుడు ఆత్మీయ మూలంగా దేవుని పరిశుద్ధులగు అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్టుగా పూర్వకాలమందు మనుష్యులకు తెలియపరచబడలేదు. ఈ మర్మమేదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక శరీరమందలి పాటి అవయవములను వాగ్దానములలో పాలివారనై ఉన్నారని తెలియ.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ హేతువు చేత అన్యజనులైన మీ నిమిత్తము క్రీస్తు యేసు ఒక ఖైదీనైన పౌలను నేను ప్రార్థించుచున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. పౌలు భక్తుడు ఇక్కడ పరిచయం చేస్తూ చేస్తూ నేనేదో రిచ్ మ్యాన్ని, నేను ఒక గొప్ప గ్రేట్ అని చెప్పట్లేదు. దేవుడికి మహిమ కలుగును గాక. ఏమంటుండు? ఖైదీనైనా నేను. ఖైదీ అంటే ఎవరైనా రెస్పాన్స్ ఇస్తారా? ఎవ్వరు ఇయ్యరు కదా. దేవుడికి మహిమ కలుగును గాక. ఖైదీ అంటే ఎవ్వరు కూడా రెస్పాన్స్ ఇవ్వరు. పోని మనం మీ ఇంటికి వస్తున్నాము అంటే కూడా వాళ్ళు ఏమంటారు? అమ్మో ఇప్పుడే జైల్లో నుంచి వచ్చింది, మాకు వద్దు కదా. దేవుడికి మహిమ. కానీ ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నేను మాత్రము ఖైదీనైన పౌలను నేను ప్రార్థిస్తున్నా అని మెన్షన్ చేస్తుండు. దేవుడికి మహిమ కలుగును గాక. మెన్షన్ చాలా ఇంపార్టెంట్. మన గురించి చెప్పుకోవడం చాలా ఇంపార్టెంట్. మన స్థితిగతిని గుర్తు చేసుకున్నప్పుడు దేవుడు బ్లెస్ చేస్తాడంట. మన ఆలోచన, మన తలంపులు అన్నీ ఆయనకు అప్పగించుకున్నప్పుడు ఆయన ప్రతి విషయాన్ని మనకి హెచ్చించిస్తాడంట. దేవునికి స్తోత్రం. ప్రేమ ఎక్కడ సాక్ష్యం చెప్పినా మొత్తం పుట్టు పూర్వతరాలు అన్ని డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేస్తాడు. ఒక్క పాయింట్ కూడా వదిలిపెట్టడు. నేను అక్కడి నుంచి వచ్చిన, దేవుడికి మహిమ కలుగును కాక. ఈరోజు దేవుడు నన్ను ఇంత రిచ్ చేసిండు, ఇంత బాగా చేసిండు, నేనెందుకు చెప్పుకొని సాక్ష్యం, నా లైఫ్ ఎందుకు స్పాయిల్ చేసుకోవాలి, అవమానిస్తారేమో అనుకోడు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుణ్ణి మహిమపరిచి నా స్థితి ఇక్కడుండే, నన్ను దేవుడు ఈరోజు అక్కడ పెట్టిండు అని, అది చాలా ఇంపార్టెంట్. దేవుడికి మహిమ కలుగును గాక. మన స్థితి దేవుడికి తెలియదా? మళ్ళీ మనం ఎందుకు చెప్తాం సాక్ష్యము? పౌలు కూడా ఇక్కడ అంతే, పౌలు గురించి తెలియదా దేవుడికి? కానీ సాక్ష్యం ఇస్తుండు ఏమని, నేను ఖైదీని. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీ కొరకు నాకు అనుగ్రహింపబడిన దేవుని కృప విషయమై ఏర్పాటును గూర్చి మీరు విని ఉన్నారు. ఎట్లనగా క్రీస్తు మర్మము దైవ దర్శనము వలన నాకు తెలియపరచబడినందునను సంగతిని గూర్చియు. దేవుడికి మహిమ కలుగును గాక. మునుపు సంక్షేపముగా రాసి తిని, మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు. దేవుడికి స్తోత్రం. అందుకే మనం ఏం చేయాలి, చాలా ఇంపార్టెంట్. ఆది కాండం నుంచి ప్రకటన దాకా ప్రతి అధ్యాయం చదవాలి, ప్రతి వచనము చదవాలి. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతి అధ్యాయము ప్రతి వచనము ఆది కాండం నుంచి ప్రకటన దాకా కంప్లీట్ బై హ్యాండ్ ఉండాలి. దేవుడికి మహిమ కలుగును గాక. మనం ఇట్లా లేపి కూర్చోటి ఈ వాక్యం చెప్ప ఎక్కడ ఉంది అంటే మనము చెప్తాం, బట్టి కొట్టడం కాదు. దేవుడి పరిశుద్ధాత్మతో మనం నేర్చుకొని వాక్యాన్ని ఎప్పుడైతే మనము నెమరేసుకుంటామో, మంచి టేస్ట్ అయితే ఫుడ్ ఎన్నిసార్లు చెప్తాం, 10 సార్లు చెప్తాం. మేము వాళ్ళ దగ్గరికి పోయినాం, దేవునికి మహిమ, వాళ్ళు చాలా మంచి ఫుడ్ పెట్టిండ్రు, చాలా మంచి ఫుడ్ తిన్నాం మనం అని 10 సార్లు మనము పదే పదే చెప్తాం. అదే వాక్యాన్ని ఎందుకు మనం నెమరి వేయం కదా? ఇప్పుడు గోదెలు, గొడ్లు, ఎడ్లు నిమ్మడంగా కూర్చుంటాయి, కానీ మనకు కూర్చునే టైం లేదు కదా. నేర్చుకునే టైం ఎక్కడుంది? ఉరుకుడే ఉరుకుడు. దేవుడికి స్తోత్రం కదా. ఉరుకుడొద్దు, దేవుడికి మహిమ కలుగు. ఎంత టైం స్పెండ్ చేస్తామో అంత కంటే డబుల్ టైం ఆయన మనకి ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును. ఎంత టైం ఆయన దగ్గర కూర్చుంటామో ఆ డబుల్ టైంకి ఆయన మనకు ప్రతి బెనిఫిట్ ఇస్తాడు. ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వదు, ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వదు. మనం ఎప్పుడైతే దేవునికి ఇస్తామో దేవుడికి మహిమ కలుగును గాక. అందుకే ఆయన అంటుండు, దైవ దర్శనం నాకు కలిగింది, దర్శన ప్రకారం నేను వెళ్తున్నా. దేవుడికి స్తోత్రం. ఆ దర్శన